పశువుల్లో నుంచి మానవులుగా వచ్చిన మనము పశువుగా ఉండిపోకుండా మనం పశుపతిగా మారాలి. అందుకే యోగులు ఏ ఉదాహరణ చెప్తారంటే, మనం పశుజాతి నుంచి వచ్చినప్పుడట రెండు కాళ్ళతో వచ్చామట. రెండు కాళ్ళతో వచ్చి ఎదిగి ఎదిగి పెళ్లి చేసుకుని ఇంకో రెండు కాళ్ళు తెచ్చుకున్నామట. ఇప్పుడు నాలుగు కాళ్ళు అయ్యాయట మనకి. తర్వాత ఓ పిల్లోడు పుడతాడట, ఆరు కాళ్ళు అయ్యాయట. ఇంకో పిల్లోడు పుట్టాడట, ఎనిమిది కాళ్ళు అయ్యాయట. ఆ తర్వాత మనవులు, మునిమనవులు, చుట్టాలు, బంధువులు ఎలా తయారవుతాయంటే మనకి కాళ్ళు పెరుగుతూ ఉంటాయట. ఆఖరికి రోకల బండ్లా ఉంటామట. ఈ రోకల బండి ఏం చేస్తది? రెండు కాళ్ళతో పుడితే స్పీడ్గా పరిగెడతారు. రోకల బండ్లాగా ఉన్నాక ప్రయాణం స్లో అయిపోతుంది. అలాగా నువ్వు కాళ్ళు పెంచుకొని నీ ప్రయాణం స్లో చెయ్యకు. ప్రపంచం వైపు తిరిగినప్పుడు ఇలా నీ కాళ్ళు పెరిగిపోయి నువ్వు స్లో అయిపోతావు. ఆత్మ వైపు తిరిగినప్పుడు అందరితోటి ఉంటావు, అన్నిటితోటి ఉంటావు, కానీ నువ్వే కాళ్ళని పెంచుకోకుండా లెస్ లగేజ్ లో ఉంటావు, నువ్వు వేసుకోకుండా ఉంటావు అనమాట. అందుకే యోగులు కాళ్ళని పెంచుకుని రోకల బండ్లా ఉండకు, నీకున్న రెండు కాళ్లతో మనిషిగా ఉండి, మహాత్ముడిగా ఉండి, మాధవుడిగా ఉండి ఉంటే నువ్వు గొప్పవాడు అవుతావు అని మనకి ఉదాహరణ చెప్పడం జరిగింది. ప్రపంచం వైపు ఉంటే కాళ్ళు పెరిగిపోతాయి, ఆత్మ వైపు ఉంటే కాళ్ళు తగ్గుతాయి. ఉంటాయి కానీ మన చుట్టూరు కానీ పట్టించుకోము. అందుకే అన్నిటికీ కారణం మనసే. ఈ మనసు ప్రపంచం వైపు నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రోజు కొంత టైం ఆత్మ వైపు తిప్పుకుంటూ ఆ భగవంతుడి గురించి చెప్తూ, దానికి కళ్ళు విప్పినప్పుడు చెప్పాలి, కళ్ళు మూయించి దాని దగ్గర ప్రాక్టీస్ చేస్తే మనమే పశుపతులు అవుతాము.